Repu sanivaram. Repu sanivaram రోజున gummam pakkana ఈ ఒక్క ఆకుని pettandi చాలు. ఇక రూపాయి కూడా ఖర్చు లేకుండా కోట్ల ఆదాయం అనేది లభిస్తుంది. అంతేకాదు అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. కొండంత అప్పు అయినా గోరంత అవుతుంది. ఇలా అప్పుల సమస్యలు తీరి కోటీశ్వరులుగా మారాలి అంటే Repu sanivaram రోజున మర్చిపోకుండా gummam pakkana ఈ ఒక్క ఆకుని pettandi. gummam అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. అలానే sanivaram అంటే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటిది. sanivaram రోజున చేసే ప్రతి పూజ కూడా విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా కోట్ల అప్పుల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా సరే ఆ అప్పులు కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ఐశ్వర్యం మీ దగ్గరికి వస్తుంది, మీ తలుపు తడుతుంది. జీవితంలో ఉండే అప్పుల సమస్యలు అయినా, ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. sanivaram రోజున ఆంజనేయ స్వామివారిని పూజించిన, పరమశివుణ్ణి అభిషేకించిన, పరమశివునికి sanivaram రోజున ఎవరైతే బిల్వ దళాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి పరమశివుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు వారికి ఏ కోరిక ఉన్నా ఆ కోరిక కూడా నెరవేరుతుంది. శివానుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలతో పాటు
మీ యొక్క ఏ సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ యొక్క గురువు గారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపుతారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, ఇటువంటి మీ ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా పరిష్కారం లభించును. వీరికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. వీరి సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Number one వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా పరిష్కారం లభించబడును.
ఆయురారోగ్యం కూడా లభిస్తుంది. అలానే sanivaram రోజున నరసింహస్వామికి తులసి దళాల మాలను సమర్పించాలి. ఏ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కరింపబడుతుంది. మీ చుట్టూ ఏవైనా దుష్టశక్తులు ఉన్నా, ఎంతటి ఘోరమైనటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా, చెడు శక్తుల యొక్క ప్రభావంతో జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నా, అవకాశాలు అందినట్టే అంది ఆగిపోతూ ఉన్నా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు చేయండి. ఈ దేవుళ్లను పూజించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో నుండి శని బాధలు తొలగిపోతాయి. అదృష్టాన్ని అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. రేపు sanivaram వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరుని పొందినవారు వెంకటేశ్వర స్వామివారు. కలియుగ ప్రత్యక్ష దైవం అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, స్వామివారిని తలచుకున్నవారు, స్వామివారిని నమ్ముకున్నవారు ఎప్పుడూ కూడా పేదవారుగా ఉండరు అని, అంతేకాదు ఆర్థిక సమస్యలు ఉండవు అని, అనారోగ్య సమస్యలు ఉండవు అని, ఏ విధంగానైనా వారికి బాగా కలిసి వస్తుంది అని, జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారని నమ్ముతూ ఉంటాము. sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి చెప్పలేనంత ప్రీతికరం. ఎందుకంటే స్వామివారికి ప్రతి శుభకార్యము కూడా sanivaram రోజునే జరిగినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి sanivaram రోజున శని భగవానుణ్ణి పూజించకపోయినా సరే వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే శని దోషాలు కూడా ఉండవు అని, శనీశ్వరుని అనుగ్రహంతో జీవితంలో ధనానికి లోటు లేకుండా జీవిస్తాము అని పండితులు వివరిస్తున్నారు. రేపు పవిత్రమైన sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారికి తులసి మాలను, పసుపు రంగు పూలను, విరజాజులను సమర్పించండి. విరజాజులు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ముఖ్యంగా మన ఆర్థిక సమస్యలను తొలగించే కొన్ని చెట్ల ఆకులు అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం. అదేవిధంగా మన జీవితంలో నుండి కటిక దరిద్రాన్ని తొలగించి అపర కుబేరులుగా మార్చే కొన్ని రకాల పరిహారాలు పరిహార శాస్త్రంలో స్పష్టంగా వివరించారు. ఈ పరిహారాల వల్ల మన చుట్టూ మన కంటికి కనిపించని ధనం రాకుండా అడ్డుకునే కొన్ని చెడు శక్తులను ఖచ్చితంగా దూరం చేస్తాయి. అంతేకాదు, మన ఇంట్లోకి గాలిలాగా దూసుకువచ్చే కొన్ని రకాలైనటువంటి చెడు శక్తులను తొలగించి ఆ చెడు గాలిని శుద్ధి చేసి ధనాకర్షణ జరిపించి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి రాకతో మీ ఇల్లు బృందావనంలా మారిపోతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ తల్లి రాకతో మీ ఇంట్లో రకరకాల సమస్యలు తొలగిపోతాయి.
ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇలా జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా శుభకార్యాలు జరుగుతాయి. శుభవార్తలు వింటారు. ప్రతి విషయంలోనూ దైవశక్తి మీకు తోడుగా ఉంటుంది. అలా ఎంతో పవిత్రమైన ప్రత్యేకమైన sanivaram రోజున e akuni gummam pakkana పెడితే చాలు, ఏ మనిషికి కూడా జీవితంలో కష్టాలు రావు. సాధారణంగా మన ఇంటి గుమ్మానికి చాలా రకాల దుష్టశక్తులు, చెడు గాలులు సోకుతూ ఉంటాయి. కానీ వాటిని మనం పట్టించుకోకుండా చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల ఆ చెడు శక్తి అనేది అధికంగా పెరిగిపోతుంది. ఈ యొక్క నరదృష్టి అనేది అధికమైనప్పుడు మన జీవితంలో ఏ పని చేసినా కలిసిరాదు. అంతేకాదు, అందినట్టే అంది gummam దాకా వచ్చి gummam నుండి వెనక్కే వెళ్ళిపోతుంది. అంటే చేతి దాకా వచ్చి చేజారిపోతుంది అంటాం కదా, అలా మనం అన్ని రకాల అన్ని ప్రతి దాంట్లో కూడా అలానే జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా dabbu కూడా మనం కొన్నిసార్లు ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటాము. కానీ ఆ సంపాదనకి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు. ఎంత సంపాదించినా ఇలా సంపాదిస్తూ ఇలా వస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలే కావచ్చు, ఇతర ఏదో ఒక రూపంలో dabbu మాత్రం ఖర్చయిపోతుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇలాంటి సమస్యను ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటూనే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం పరిహారాలు చేయటం చాలా తగ్గించి వేశాము. పరిహారాల వల్ల ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. పరిహార శాస్త్రంలో మనకు పరిహారాల గురించి స్పష్టంగా వివరించారు. అయితే ఈ పరిహారాలు అనేవి మన చుట్టూ ఉండే చెడు గాలిని శుద్ధి చేస్తాయి. మన చుట్టూ ఉండే నెగిటివిటీని పాజిటివ్గా మారుస్తాయి. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అంటే ఎక్కడైతే జ్యేష్ఠాదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. అలా లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు. కనుక వీరి ఇద్దరూ ఒకే చోట జీవించలేరు. కనుక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే తప్పకుండా జ్యేష్ఠాదేవిని ముందు మనం బయటికి పంపించాలి. జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాలి. gummam దగ్గర చేసిన ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. మన ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉన్నా, ఎన్ని ద్వారాలు ఉన్నా, అన్ని దా ద్వారాలకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి లేదా సింహద్వారానికి మాత్రం తప్పకుండా gummam అనేది ఉంటుంది.
మన ఇల్లు బాగుండాలి, ఇంట్లో ఉండే వ్యక్తులు బాగుండాలి, కుటుంబం బాగుండాలి అని చేసే పూజలలో ద్వార పూజ కూడా ఒకటి. ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్నా శుభప్రదమైన రోజులలో తప్పకుండా గుమ్మాన్ని శుభ్రం చేసి అలంకరిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా గుమ్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ gummam దగ్గర చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజ రిజల్టుని ఇస్తూ ఉంటాయి. అయితే మరి gummam దగ్గర ఏ ఆకుని పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా ఆకులకు ఎందుకు ఇంతటి శక్తి ఉంటుంది అంటే, కటిక దరిద్రాన్ని తొలగించి కటిక పేదవాణ్ణి కూడా కుబేరునిగా మార్చే శక్తి కొన్ని రకాల చెట్లకి, ఆ చెట్ల నుండి లభించే ఆకులకి ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ ఆకులు ఎందుకు అంతటి ప్రత్యేకత అంటే, ఆ ఆకులలో దైవశక్తి దాగి ఉంటుంది, త్రిమూర్తుల అనుగ్రహం ఉంటుంది, అంతేకాదు ముగ్గురు దేవతల కలయిక ఉంటుంది. అందుకే మనం ఏదైనా శుభకార్యాలు జరిగినా లేదా ఏదైనా వ్రతం జరిగినా అక్కడ కొన్ని రకాల ఆకులను ఉపయోగిస్తూ ఉంటాము. లేదా కొన్ని దీపాలు వెలిగించే సమయంలో ఆకులపైన దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి చెట్లకి ఉన్న అనుబంధం ఏమిటి అంటే, అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమృతం ఆలాహలంతో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలతో జన్మించారు. ఆ కల్పవృక్షాలే ఈ శక్తివంతమైనటువంటి చెట్లు. ఈ చెట్ల ఆకులకి కూడా అంతే శక్తి ఉంటుంది. అలాంటి ఆకులతో Repu sanivaram రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తెరుచుకుంటాయి. అయితే మరి ఏ ఆకు అంటే తమలపాకు. ఈ తమలపాకుని ప్రతి శుభకార్యంలో ఎక్కువగా ఉపయోగిస్తూనే ఉంటాము. ప్రతి వ్రతంలో కూడా ఉపయోగిస్తూనే ఉంటాము. ఈ తమలపాకుకి కటిక దరు దరిద్రుణ్ణి కూడా కుబేరుడిగా మార్చే శక్తి ఉంటుంది. తమలపాకు చాలా శుభప్రదమైనటువంటిది. నిజానికి ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారికి తమలపాకులోనే నైవేద్యం పెడతారని పండితులు చెబుతున్నారు. అంత గొప్ప స్థానాన్ని పొంది ఉంటుంది తమలపాకు. ముగ్గురు దేవతల ప్రతిరూపమే ఈ తమలపాకు. తమలపాకు చెట్టుని ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపున పెంచుకుంటే గనక ఆ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ శక్తులు రావు అని, లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది అని పండితులు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఎవరైనా సరే తమలపాకు చెట్టుని తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపున పెంచుకోవాలి. ఇలా ఆ చెట్టు ఎంత ఎదిగితే మన ఇంట్లో ధనం అంత ఎక్కువగా వస్తుంది అని, మన ఇంట్లోకి అంత త్వరగా లక్ష్మీదేవి కటాక్షం రాబోతుంది అని గుర్తుంచుకోవాలి. మరి తమలపాకుని రేపు gummam పక్కన ఎలా పెట్టాలి అంటే, ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అంటే మచ్చలు మరకలు వంటివి లేకుండా ఉండే ఒక మంచి తమలపాకుని తీసుకోండి. అలానే ఒక బౌల్లో కొద్దిగా పసుపుని తీసుకోండి. ఆ పసుపులో కొంచెం అత్తరుని కానీ లేదా కొంచెం పాలను కానీ కలిపి పేస్టులాగా తయారు చేయండి. ఆ పసుపు పేస్టుతో తమలపాకు పైన స్వస్తిక్ గుర్తుని కానీ, త్రిశూలం గుర్తుని కానీ, శంఖం గుర్తుని కానీ పసుపుతో వెయ్యండి. ఈ మూడింటిలో ఏ గుర్తు అయినా శుభప్రదమైనటువంటిదే. కనుక ఏదైనా ఒక గుర్తుని పన్నీరుతో కానీ లేదా మనం చెప్పినట్టుగా పాలతో కానీ లేదా అత్తరితో కానీ కలిపినటువంటి పసుపు పేస్టుతో ఈ విధంగా శంఖం కానీ, చక్రం కానీ లేదా స్వస్తిక్ గుర్తుని కానీ, త్రి త్రిశూలాన్ని కానీ వెయ్యండి. ఇలా వేసిన ఆకుని ఒక స్టీల్ ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. అలా పెట్టి ఆ ఆకు పైన ఒక ఒక రూపాయి కాయిన్ని వెయ్యండి. ఆ రూపాయి కాయిన్ని వేసిన తర్వాత రూపాయి కాయిన్ పైన కొద్దిగా పసుపు కుంకుమను పెట్టండి. అలా పెట్టేసిన దానిని మీ ఇంటి గుమ్మానికి ఎడమ వైపున ఒక కుబేర ముగ్గుని కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గుని కానీ వేసి gummam pakkana ఆ ముగ్గులో ఈ ప్లేటుని pettandi. ఇలా పెట్టి నమస్కరించుకోండి. అక్కడ ఒక దీపాన్ని కూడా వెలిగించండి. ఈ దీపం అనేది ఆవు నెయ్యితో వెలిగిస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి రాత్రికి రాత్రే ధనవంతులుగా మిమ్మల్ని మారుస్తుంది. మీ ఇంట్లో ధనం రాకుండా ఆపే ఏ చెడు శక్తులను అయినా ఖచ్చితంగా తొలగిస్తాయి. దరిద్రాన్ని కూడా తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఈ విధంగా Repu sanivaram రోజున మర్చిపోకుండా gummam pakkana e akuni pettandi. e akuni పెట్టడం వల్ల ఖచ్చితంగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. చేతిలో చిల్లి గవ్వా లేనివారు అయినా కోట్లు సంపాదించే మార్గాలు తెరుచుకొని కోటీశ్వరులుగా మారుతారు. ముఖ్యంగా రాత్రికి రాత్రే వీరి యొక్క దరిద్రం, వీరి ఇంట్లో ఉండే చెడు శక్తి, నకారాత్మక శక్తి, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram రోజున gummam pakkana e akuni పెట్టాలి అని. ఇంతకీ ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం ఆరు నుండి రాత్రి పదిలోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా శని దోషాలు కూడా తొలగిపోయి అప్పుల సమస్యలు తీరిపోతాయి. తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.